అంటే ఇన్ the first position, మొట్టమొదటిగా సంఘములో గినక ఒకవేళ ఆ తోడేలు స్వభావం గినక ఉంటే అసలు పరిశుద్ధాత్ముడు దిగనే దిగడంట అక్కడ. ఏంటి అందరికి అర్థమవుతుందా? అందుకే ఈరోజు నీ క్యారెక్టర్ ఎలా ఉందో చెక్ చేసుకో సంఘంలో. నీ గుణం ఎలా ఉంది, నువ్వెలా మాట్లాడుతూ ఉన్నావు, నువ్వెలా పాటలు పాడుతూ ఉన్నావు, నీ స్వభావం ఎలా ఉంది సంఘములో, నీ వస్త్రధారణ ఎలా ఉంది వాక్యానుసారముగా. ఏమేన్? ఉద్యోగంలో నువ్వు ఎలా జీవిస్తున్నావు, ప్రయాణాల్లో నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు, నీ జీవితంలో ప్రతి క్షణంలో ఎలా తోడని స్వభావం అంటే ఏంటి? పాపపు స్వభావం గురించి మాట్లాడుతా ఉన్నాను. ఒకవేళ అలా గినక ఉంటే ఆయన అంటున్నాడు పరిశుద్ధాత్ముడు దిగనే దిగడు అక్కడ. అంటే పరిశుద్ధాత్ముడు దిగాలి అని అంటే గొర్రెపిల్ల స్వభావం నీలోనికి రావాలి. ఒక సాత్వికమైన మనస్సు నీలోనికి రావాలి, తగ్గింపు కలిగిన జీవితం నీలోనికి రావాలి. ఒకరిని చూసి ఒకరు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘ కాపరి కన్నా ఎగబడతాం మీదికి, సంఘ పెద్దల కన్నా ఎగబడతాం, పలానా విశ్వాసి కన్నా ఎగబడతాం నేను అనుకుంటే నో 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 అలా కాదు. ఒక ఒక గొర్రె పిల్ల జీవితం ఎలా తగ్గించుకుంటుందో అలా తగ్గించుకొని, ఆమేన్. ఒకవేళ సంఘంలో నువ్వు హెచ్చించబడాలని అంటే ఎవరు తగ్గించుకుంటారో వాళ్ళని దేవుడు హెచ్చిస్తానని అన్నాడు. ఆమేన్. పైకి పోయే మార్గం కిందనే ఉన్నది. నువ్వెంత కిందికి పోతే పైకి మార్గం దొరుకుతుంది నీకు అక్కడ. నువ్వు కనుక సంఘంలో ఏదైనా కోరుకుంటే ఇచ్చువాడు దేవుడు అయి ఉన్నాడు. నువ్వు ఎగబాకాల్సిన అవసరంలే, నువ్వు గొడవ పెట్టుకోవాల్సిన అవసరంలే, నువ్వు ఇతరుల మీద అరవాల్సిన అవసరంలే, నువ్వు ఏదో ప్లాన్లు చేసి ఏదో చేసి ఏదో చేయాల్సిన అవసరంలే. నిన్ను నీవు తగ్గించుకొని నమ్మకముగా గొర్రె పిల్ల స్వభావంతో అక్కడ ఉండు. సమయం వచ్చినప్పుడు, తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు సంఘంలో. దేవుని మహిమ కలుగును గాక.